you yeah. సత్క్రియ హోమియోపతి మరియు వెల్నెస్ క్లినిక్ ప్రారంభించారు ఇక శనివారం నాడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య చేతల మీదగా అట్టహాసంగా వైద్యశాలను ప్రారంభించారు పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ అందుబాటులో నేడు ఎంతో ప్రాచుర్యం పొందిన హోమియో వైద్యశాల ప్రారంభించడం శుభపరిణామం అని తెలిపారు కొండపల్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు ఇక వైద్యశాలను ప్రారంభించిన డాక్టర్ రాజేష్ మరియు కిరణ్ మైలను అభినందించారు డాక్టర్ రాజేష్ కుమార్ మాట్లాడుతూ అందరికీ పాటలు ప్రతి శనివారం ఉదయం పది నుండి ఐదు గంటల వరకు అదేవిధంగా ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొండపల్ల పట్టణంలోని క్లినిక్ సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు

ఆ పల్ల పల్ల కొడుతుంటే అయ్యో నేను ఏం లేదు అంటున్నాను ఓకేనా Vai- Mi- Ni- Sidi- Ssin- Pon- En- Kon- Tsu- ఈరోజున కొండపల్లి గ్రామంలో తృతీయ హోమియోపతి వెల్నెస్ హాస్పిటల్ని ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించిన డాక్టర్ చిరణ్మయ్ రాజేష్ని ముందుగా అభినందిస్తూ ఉన్నా ఈ యొక్క కొండపల్లి ఇబ్రహీంపట్నం గ్రామంలో పేద మహిళతరకి మరి వాళ్ళకి ఈ విధంగా మందులు సప్ అందిస్తూ వాళ్ళు పేదవారికి ఉచిత వైద్యం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున కొండపల్లి గ్రామంలో ఈ ఆసుపత్రి ప్రారంభించడం దానికి మమ్మల్ని ఆహ్వానించి మా ఈ ప్రారంభోత్సవం డాక్టర్ మీద మనస్ఫూర్తిగా అభినంది అభినందిస్తూ ఉన్నా మరి వీళ్ళ యొక్క ఈ యొక్క పేద మధ్య తరుగుతున్న గ్రామాల్లో ఈ హోమియోపతి మందల్ని పేదవారికి అందిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది ఈ రోజున ఆరోగ్యం హాస్పిటల్స్ ఖరీదైన ఈ రోజుల్లో పేదవాళ్ళకి వైద్యాన్ని అందించాల దేశంతో ఈరోజున ఏర్పాటు చేసిన డాక్టర్ గారిని అలాగే ఈ యొక్క ఎవరైతే హాస్పిటల్ ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం వాళ్ళందరూ కూడా ఇబ్రహీంపట్నం మరియు పరిసర ప్రాంత వాసులకు కృతజ్ఞత మేము కొండపల్లి మెయిన్ రోడ్డులో సెయింట్ ఆన్స్ హాస్పిటల్ పక్కన సందులో సత్క్రియ హోమియోపతి అండ్ వెల్నెస్ క్లినిక్ అనేది ఓపెన్ చేశాము ఇది పూర్తిగా హోమియోపతి వైద్యంతో ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడానికి ఓపెన్ చేశాము ప్రతి శనివారం మరియు ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంకాలం గంటల వరకు తెలియజేయబడుతుంది హోమియోపతి వైద్యం అంటే చాలామందికి సుపరి చేస్తలే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు తక్షణ పరిష్కారం అందించడానికి హోమియోపతి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది సో అందరూ ఈ వైద్య సేవల్ని అందుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ మేము దేని దైన్దానిక వైద్యం అనిపిస్తుంది అన్ని రకాల దీర్ఘకాలిక వేయాలి ఇప్పుడు చూస్తుంటే మనము ఇక్కడ మన కొండపల్లిలో డస్ట్ అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి ఈ డస్ట్ పొల్యూషన్ వల్ల ఆస్తమా కావచ్చు ఎలర్జీస్ వల్ల కావచ్చు తెలుగులో మాట్లాడుకోవాలంటే ఉబ్బసము ఆయాసము రొంపు దగ్గు ఇట్లాంటి సమస్యలతో బాగా బాధపడుతుంటాయి చెల్లి పిల్లల్లో మాత్రం ఊపిరితిత్తుల సమస్యలు బాగా ఎక్కువగా కనిపిస్తుంటాయి వీటన్నిటికీ కూడా చక్కని పరిష్కారం అనేది ఉంటుంది వాళ్ళు ఇమ్యూనిటీ ఏదైతే రోగ శక్తి పెంచుకుంటూ ఊపిరితిత్తులకు ఉన్న సమస్యలను కూడా మనము పరిష్కారం అందించుకునే అవకాశం అయితే మనకి హోమియోపతి మందులతో చాలా చక్కగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే డ్రగ్ డిపెండెన్సీ అనేది అంటే మందు వాడితేనే మనకు ఫలితాలు అందడము మందు వాడడం మానేస్తే మళ్ళీ యథాస్థానానికి సమస్య వెళ్ళిపోవడం అనేది కూడా మనం అరకెట్టుకోవచ్చు హోమియోపతి ఎందుకంటే దీన్ని వేళ్ల నుంచి కూడా ఏదైతే సమస్య ఉందో దాన్ని వేళ్ల నుంచి కూడా మనము పరిష్కారం అందించడానికి అవకాశం అనేది ఉంటుంది సో మీరు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను ఇంకా పెద్ద వయసు వరకు వచ్చేసరికి మోకాళ్ళ సమస్యలు వెనుక సమస్యలు మెడ సమస్య మెడనొప్పి లైక్ స్పాండిలైటిస్ అంటుంటాం కదా ఇలాంటి సమస్యలు కూడా మంచి పరిష్కారం అని ఆపరేషన్ వెళ్ళే స్థాయిలో ఉన్నా కూడా కొన్నిసార్లు మనం వాటి హోమియోపతి వైద్యంతో మరియు కొన్ని ఎక్సర్సైజెస్తో మనం మంచి పరిష్కారం అయితే అందించుకోవచ్చు మోకాళ్ళ నొప్పుల సమస్యలు బాధపడుతున్న వాళ్ళు తరచుగా కాల్షియం మాత్రలు కావచ్చు నిప్పి మాత్రలు కావచ్చు ఇవన్నీ వేసుకుంటూ ఉంటారు వాటిని మనం హోమియోపతిక్ మందులతో వాటి ఉపయోగం అనేది తగ్గించుకుంటూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి పరిష్కారం అనేది అందుకోవచ్చు ఇంకా స్త్రీలలో కావచ్చు కాలేజ్కి వెళ్ళే ఆడపిల్లల్లో కావచ్చు పీసీఓడ్ ఇలాంటి సమస్య మెన్సెస్ ఇబ్బంది బాధపడుతూ ఉంటారు ఊబకాయం అధిక బరువు కావచ్చు హైలైట్ సమస్య కావచ్చు వాటికి స్ట్రెస్ లేకపోతే డిప్రెషన్ కావచ్చు యాంగ్జైటీ డిజార్డర్స్ కావచ్చు ఇలాంటి సమస్యలు కూడా మంచి పరిష్కారం అనేది అందుతుంది ఇంకోటి వైద్య ఉద్యోగస్తుల్లో చూస్తే అధికంగా మనం టైంకి తిండు కాబట్టి వాళ్ళకి గ్యాస్ సమస్యలు కావచ్చు లేకపోతే పేగుకు సంబంధించిన సమస్యలు కావచ్చు అవన్నీ కూడా వాళ్ళకి ఎదురు చూస్తు వాళ్ళు బాధపడుతూ ఉంటారు వాళ్ళంటి గ్యాస్ సమస్యలు కావచ్చు ఆ పేగుకు సంబంధించిన సమస్యలు కావచ్చు వాటికి కూడా మనం మంచి పరిష్కారం అనేది అందించవచ్చు థ్యాంక్ యూ